డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ప్రజా ప్రభుత్వం ప్రజాస్వామ్యం డిజిటల్ మీడియా పాత్ర అంశంపై రౌండ్ టేబుల్ సమావేశంను సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంకు సీనియర్ జర్నలిస్ట్ పాసం యాదగిరి, కేంద్ర సమాచార శాఖ మాజీ commissioner Madabhushi Sridhar, O U professor Gali Vinod Kumar, Telangana social media forum convener Desai Karunakar Reddy, D M J U జాతీయ గౌరవ అధ్యక్షులు ఏనుగు మల్లారెడ్డి, అసిస్టెంట్ ప్రొఫెసర్ జానకిరెడ్డితో పాటు పలువురు జర్నలిస్టులు, ప్రజా విద్యార్థి సంఘాల ప్రతినిధులు పాల్గొని మాట్లాడారు.
ఈ సందర్భంగా three S news channel chairman Gollapalli Karun Kumar మాట్లాడుతూ ఈ రోజు డిజిటల్ మీడియా సమాజాన్ని ప్రభావితం చేస్తుందన్నారు. డిజిటల్ మీడియా అణగారిన ప్రజల గొంతుకగా పనిచేయాలని పిలుపునిచ్చారు. డిజిటల్ మీడియాకు చట్టబద్ధత కల్పించి డిజిటల్ జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో డిఎంజేయు రాష్ట్ర అధ్యక్షులు కె రాజేంద్ర ప్రసాద్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొడ్డు అశోక్, సహాయ కార్యదర్శి సునీల్, సంగారెడ్డి అధ్యక్షురాలు Sirisha, Pallevani Telangana C E O M N Chari, Suryaprabha C E O Sanjeev Suryaprabha C E O Sanjeeva Reddy, ఇతర డిజిటల్ మీడియా పేపర్ అలాగే ఛానళ్ల ప్రతినిధులు పాల్గొన్నారు.
వచ్చినటువంటి పాసమన్నకు, కరుణాకర్ రెడ్డి అన్నకు, ప్రొఫెసర్లకు అందరికీ, నా తోటి డిజిటల్ మీడియా జర్నలిస్టు మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. అయితే ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో మేము ఒక రెండు డిమాండ్స్ అనేవి పెట్టాము. మీడియా జర్నలిస్టులకు మీడియా డిజిటల్ మీడియాకు చట్టబద్ధత కల్పించాలి. నేనేమంటున్నా, ఇంతకుముందు ఉన్నటువంటి పేపర్లు ఏవైతే పార్టీలకు అనుకూలంగా ఉన్నటువంటి పేపర్లకు మీరు ప్రభుత్వం ద్వారా తర్వాత వాళ్ళకు మద్దతు ఇస్తారు, పార్టీలకు ఉన్నటువంటి ఛానళ్లకు మీరు మద్దతు ఇస్తారు. మరి పాలకులకు ఉన్నటువంటి డిజిటల్ మీడియాకు అంటే ఇప్పుడు ఉన్నటువంటి యూట్యూబ్ ఛానళ్లకు మద్దతు ఇస్తారు. మరి మేము స్వతంత్రంగా చేసుకుంటున్నాం. ఒక మీడియాలకు వచ్చి పనిచేసి వాళ్ళ ఒత్తిళ్లకు తట్టుకోలేక బయటకు వచ్చి మేము కూడా జర్నలిస్టులమే, మరి మాకెందుకు మద్దతు ఇవ్వరు అని మీ అందరినీ కూడా నేను అడుగుతూ ఉన్నాను. మేమేం పాపం చేశామండి? మేము కూడా మమ్మల్ని జర్నలిస్టులుగా మీరు ఎందుకు గుర్తించారు? గుర్తించాలి, అది మా డిమాండ్. డిజిటల్ మీడియా జర్నలిస్టులందరినీ మీరు జర్నలిస్టులుగా గుర్తించాలి, ఇది మా పక్కా డిమాండ్.
మేం చేసేటువంటి కృషికి, మేం చేసేటువంటి వార్తలకు, మేం రాసేటువంటి సంచలన విషయాలకు ప్రజలు సపోర్ట్ చేస్తున్నప్పుడు మీరు ఎందుకు సపోర్ట్ చేయరు? మీరు సపోర్ట్ చేయాలి తప్పకుండా. మేము ఒకటే అడుగుతున్నాం, మా పిల్లలకు చదువుకోవడానికి ఉచిత విద్యను ఏర్పాటు చేయండి అని చెప్పేసి మేము అడుగుతాం. సో మీరు ఎందుకు చేయరు అని చెప్పేసి మా నుంచి ఒక క్వశ్చన్. ఇంకా పోతే మేము డిజిటల్ మీడియాలో ఎందుకున్నాము అంటే, ఒక మీడియా, ఒక శాటిలైట్ మీడియా, ఒక పెద్ద పేపర్ పత్రిక నడిపించుకోవడానికి
ఎందుకంటే ప్రతి గ్రామాలు కూడా యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి, ప్రతి గ్రామానికి కూడా ఐదు వందలు ఆరు వందలు వెయ్యి ఫోన్లు ఉన్నాయి. ఆ ఊర్లలో కూడా మరి జర్నలిస్టే, స్మార్ట్ ఫోన్ ఎవరుంటే వారు జర్నలిస్ట్గా అనుకోవచ్చు. కానీ ఆ జర్నలిస్టుల ప్రజల పక్షాన ఆ ఊర్లో వహిస్తున్నారా? ఆ ప్రజల పక్షాన వారికి గుర్తింపు ఉందా? ప్రజల వార్తలు చూసినప్పుడు దీన్ని వాళ్ళు ఇచ్చే వార్తలు ఎలా ఉండాలి, ఆ వార్తలకు మరి ఎలాంటి వార్తలు చూపించచ్చో మీరు అన్నట్టు ట్రైనింగ్ ఇవ్వాలి. అన్ని మంచి వార్తలు చూపించి వాళ్ళ మీద ఏమన్నా ఒత్తిడి, ఏమన్నా మరి వాళ్ళ మీద కేసులు కావచ్చు, లేకపోతే జరిగినప్పుడు మరి యూనియన్ ఎట్లుండాలి, యూనియన్కు మీలాంటి పెద్దలు ఏ రకంగా సహకారం తీసుకోవాలి, దానికి దిశ దశ. ఎందుకంటే మీ ఇష్టం ఉన్నట్టు చూపిస్తామంటే కూడా నడవదు.
ఇక్కడికి వచ్చినటువంటి పాసమలకు.